87వ వార్డు వడ్లపూడిలో భారీ అన్న సమారాధన. 87వ వార్డులో శ్రీ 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 గణేష్ యూత్ సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది.
ఈ యొక్క అన్న సమరాధనకు విచ్చేసిన 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కోమటి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ 87వ వార్డు అధ్యక్షులు బొడ్డా Govind, Gajuwaka బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, అలాగే పవన్ సాయి అధినేత రామారావు, జిమ్ స్కూల్ అధినేత జగన్, గ్రామ పెద్దలు కన్నారెడ్డి తాతనాయుడు, వెంకట్రావు ఈ యొక్క అన్న సమరాధనకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ యొక్క అన్న సమరాధన గణేష్ యువజన సేవా సంఘం మహిళా కోలాటం టింబారి భక్తులు నడుమ
కార్యక్రమం వెళ్ళాను. అక్కడ చిన్న పిల్ల వాళ్ళ మమ్మీ వాళ్ళు కోలాటం చేస్తున్నారని చెప్పి అలా చిరతలు పట్టుకుని ఉదయం నుంచి ఆడుతూనే ఉంది. అంటే అజ్ఞాతం వైపు తల్లిదండ్రులు ఏ రూట్లో వెళ్తే అదే రూట్లో పిల్లలు కూడా వెళ్తారు. నా నిదర్శనమే అది జరిగే కార్యక్రమాలు కూడా. నేను ఇంకా అజ్ఞాతంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నాకు చక్కర మీ అందరు గణేష్ వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పండి.
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా వడ్లపూడి గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు భారీగా భక్తులందరికీ అన్నప్రసాదం పంపిణీ చేస్తున్నారు. కొన్ని వేల మంది భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 30 ఏళ్ళగా ఇదే ప్రాంతంలో, ఇదే కాలనీలో యువకులందరూ పెద్దల సహకారంతో ఈ యొక్క గణేష్ ఉత్సవాలు, నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పలు సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, విశేషంగా పూజలు, హోమాలు, భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ, రాజుగారికి, కుమార్ గారికి, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ గారు, పవన్ సాయి హాస్పిటల్ రామారావు గారు, మిగతా పెద్దలందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున నమస్కారం.
నమస్కారం. పెద్దలు, గ్రామ పెద్దలు తాతనాయుడు గారికి, వెంకట్రావు గారికి, గరిపోతు ఈశ్వరరావు గారికి, కార్పొరేటర్ బొండ జగన్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అప్పసూరి గారికి, కుమార్ గారికి, గణేష్ యువజన సేవా సంఘం ప్రెసిడెంట్ దాసరి శివ గారికి, కుమార్ మింది రాజు గారికి, అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. వడ్లపూడి గ్రామ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి సాయి గణేష్ యువజన సంఘం, ఇక్కడ ఉన్నటువంటి యువజన సంఘం గత 30 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి సందర్భాలు చేసి అన్న సమారాధనలు పెట్టి భక్తి శ్రద్ధలతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి వినాయక చవితి అంటే అన్ని విఘ్నాలకి ఆటంకాలు లేకుండా చేసేటువంటి గణపతి స్వామి వారి ఆశీస్సులు మన వడ్లపూడి గ్రామ ప్రజలందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సంఘం, యువజన సేవా సంఘం చేస్తున్నటువంటి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ మన వార్డులో గణేష్ యూత్ అంటే ఇదే. మ్యాక్సిమం 30 సంవత్సరాల నుంచి కూడా అన్ని కార్యక్రమాలు చాలా పకడ్బందీగా ప్లానింగ్తో ఆర్గనైజ్గా చేసేటువంటి సేవా సంఘం ఇది. వారు తలపెట్టిన కార్యక్రమాలు, వారు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్, పూజలు అన్నీ కూడా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ ఆదరాభిమానులు మీ అందరూ చూపించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.